Koyyuru ZPTC Nookaraju మృ*తదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. రెవెన్యూ, పోలీసు యంత్రాంగం మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. అంతిమయాత్ర వాహనంలో స్వస్థలం చిట్టెంపాడుకు తరలించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు మాజీ మంత్రి అమర్నాథ్. హత్యకు గురైన కొయ్యూరు జడ్పీటీసీ నూకరాజు కుటుంబ సభ్యులను పరామర్శించారు.
కొయ్యూరు జడ్పీటీసీ నూకరాజు గారిని అత్యంత
రెండు వర్గాల మధ్య భూ తగాదా విషయంలో రెవెన్యూ, పోలీసు యంత్రాంగం నిర్లక్ష్యం చేసిందని అన్నారాయన.
విషయాన్ని రాష్ట్రం అంతా కూడా చూసింది.
రెండు వర్గాలపై బైండోవర్ చేసి చేతులు దులుపుకున్నారని, ఈ విషయమే హత్యకు దారితీసిందని ఆరోపించారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఇటువంటి ఘటనలు జరుగుతుంటే హోంమంత్రి వాటిని కట్టడి చేయడంలో విఫలమయ్యారని అమర్నాథ్ మండిపడ్డారు.
జడ్పీటీసీ నూకరాజు గారిని అత్యంత కిరాతకంగా చంపినటువంటి విషయాన్ని రాష్ట్రం అంతా కూడా చూసింది. అంటే దేనివల్ల, ఎందుకు, ఏంటి అనేటువంటి విషయాలు పక్కన పెడితే రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. రాష్ట్రంలో రమారమి నాకు తెలిసి 550 నుంచి 600 మంది జడ్పీటీసీలు ఉంటారు. వీళ్ళు దాదాపు 40-50 వేల మందికి రిప్రజెంటేషన్ వీళ్ళు. అంటే ఒక ప్రజాప్రతినిధి ఇన్ని వేల మందికి రిప్రజెంట్ చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు ఈ పరిస్థితి వస్తే ఇక రాష్ట్రంలో సామాన్యుడి పరిస్థితి ఏంటి అనేటువంటి దానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. కొయ్యూరు జడ్పీటీసీ.